Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. భారత సంతతికి చెందిన స్వామి సునీత విలియమ్స్ చేసిన సాహసాల మీద, విద్యార్థుల కోసం మరియు శాస్త్రీయమైన అంశాల మీద తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న ఎందరి కోసమో ఈరోజు GS 85 ఒక వీడియోని డిస్కస్ చేయబోతుంది. అందరు చూస్తూనే ఉండండి చివరి వరకు. వారం రోజుల్లో తిరిగి టాస్క్ పూర్తి చేసుకొని వస్తా అని చెప్పి ఆ అంతరిక్షంలోకి వెళ్ళిన సునీత విలియమ్స్ 9 నెలల పాటు అక్కడే చిక్కుకుపోయింది. వెళ్ళిన వ్యోమగామి నౌకలో తలెత్తిన సాంకేతిక లోపాల కారణంతో అదే నౌకలో తిరిగి కనుక వస్తే ప్రాణాపాయం తప్పదు అనే సందర్భంలో నాసా సునీత విలియమ్స్ని అంతరిక్ష కేంద్రంలోనే ఉంచాల్సిన పరిస్థితి. మరి అలాంటి క్రమంలో అమెరికాలోను కూడా ప్రభుత్వం మారింది. ఆ మారిన ప్రభుత్వం ఒక సాహసోపేతంగా పంపిన వ్యోమగాములను తిరిగి మళ్ళీ భూమి మీదకు తీసుకురావడం అనేది ఒక ముఖ్య లక్ష్యంగా పెట్టుకొని 9 నెలల వ్యవధి తర్వాత మళ్ళీ ఆమెను ఈరోజు ఉదయం ఆ 3 గంటల సమయంలో ఫ్లోరిడా సముద్రంలో చాలా సురక్షితంగా చేర్చడం జరిగింది. అయితే ఈ విషయంలో ఇక్కడ ఉండే జీవన విధానం, అక్కడ ఉండే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి తెలుసుకోవాలనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అదే ఇక్కడ మనిషి ఆ గాలి పీలుస్తూ ఆహారము, ఆ నీరును స్వీకరిస్తూ జీవనం కొనసాగిస్తాడు. అది అలవాటుగా మారుతుంది. అంతరిక్షంలోకి వెళ్ళిన వ్యోమగాములకి అలాంటి కండిషన్స్ అనేవి ఇక్కడ ఉన్న విధంగా అక్కడ ఉండే ఆస్కారం లేదు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన ఆక్సిజన్ సిలిండర్స్ కానీ, లేదంటే ఫుడ్కు సంబంధించి ప్రత్యేకంగా వాళ్ళు తీసుకునే అటువంటి న్యూట్రిషన్స్ విధానం కానీ, గాలిని పీల్చడం నుంచి మొదలుకొని నిత్యం వాళ్ళు చేసే ఎక్సర్సైజ్, ఆరోగ్యానికి సంబంధించి వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు, వాళ్ళు పడుకునే విధానం, వాళ్ళు మూవ్ అయ్యే విధానం, వాళ్ళు ఏ టాస్క్ మీద అయితే అంతరిక్షంలోకి పంపించబడ్డారో దాన్ని కంప్లీట్ చేయడం కోసం వ్యవహరించే విధానం కూడా అంతా పూర్తిగా భిన్నంగా ఉంటుంది మరియు సాహసంగా కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళడం ఒక టాస్క్ అయితే, వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ వర్క్ నిమిత్తం వెళ్ళారో దాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ ప్రాణాలతో ఎగ్జాక్ట్గా అనుకున్న ప్రాజెక్ట్ వర్క్తో తిరిగి రావడం అనేది మరో పెద్ద టాస్క్. అలాంటి క్రమంలో ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, వారంలో తిరిగి వస్తా అనుకున్న ఆ సునీత విలియమ్స్ 9 నెలల కాలం అక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. మరి సహజంగానైతే అంతరిక్షంలో ఉన్న వాళ్ళకి అన్ని నెలలకు సరిపోడు ఆ ఆహారం, నీరు, గాలి సరిపోయిందా లేదా అనేదే ఇది చాలామందిలో ఉండే ఒక అనుమానము లేదా సందేహము ఏదైనా కావచ్చు. ఇన్ని నెలలు గడిచినా కూడా ఆమె ఏ విధంగా అక్కడ జీవనం కొనసాగించింది అంటే, ఒకవేళ విఫలమైతే ఆ పంపించబడ్డ వ్యోమగాములకు ఎన్ని సంవత్సరాలు లేదా ఎన్ని నెలలకి సరిపోవడానికి అదనంగా అక్కడ ఫుడ్ కానీ ఇతర మెటీరియల్ కానీ పంపించడం జరుగుతుంది అనేది కూడా ఇక్కడ ఆసక్తికరమైన అంశం. ఇక మరో విషయం ఏంటంటే, మరి సునీత విలియం అక్కడ ఏ విధంగా తట్టుకోగలిగింది అంటే అంత ధైర్యం ఆమెకు ఎక్కడి నుంచి వచ్చింది? అన్ని నెలల విరామం తర్వాత శాస్త్రవేత్తలు తనను సురక్షితంగా ఈ భూమి మీదకి తీసుకొస్తారనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తను ఏ విధంగా అంతరిక్షంలోనే వండుకుంటూ డెవలప్ చేసుకుంది? అక్కడ అంతరిక్షం నుంచి ఆ భూమిని కనుక పరీక్షించినట్లయితే ఏ విధంగా ఉంటుంది, ఇతర గ్రహాలను కనుక చూడడానికి ఆస్కారం ఎంతవరకు ఉంది, రాత్రింబవళ్ళని పరీక్షించే విధానం ఎలా ఉంటుంది, ఫీలింగ్ అనుభవాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా విద్యార్థులతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆసక్తికరమైన అంశాలు. ఒక మనిషి తన జీవితంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు, టూరిస్ట్ ప్రదేశాలు మరియు చారిత్రకమైనటువంటి మ్యూజియంస్ని లేదా ఖండాలని, సముద్రాలని, వివిధ దేశాల్లో ఉన్న మనుషులని చూడాలి, మాట్లాడాలి, తెలుసుకోవాలి అక్కడి విషయాలను అనుకుంటాడు. ఇదంతా కూడా భూమి మీద ఉన్న వాటి గురించి ప్రయత్నం చేస్తాడు. అయినప్పటికీ ఇది కోట్లలో ఉన్న ఈ భూగ్రహం మీద ఉన్న జనాభాలో కొంతమందికి సాధ్యమవుతుంది. మరి అలాంటిది ఈ భూమి కాదు, ఇక్కడ సమీపంలో ఉండే ప్రదేశం కూడా కాదు, కూతపెట్టు దూరం కాదు. ప్రత్యేక వాహనంలో వెళితే ఇన్ని గంటలు ఇన్ని రోజుల్లో చేరుకుంటాం, మన వారిని కలుసుకుంటాం, చూస్తాం, వారితో ఆడతాం, పాడతామనే ఆస్కారం కూడా లేనే లేదు. అలాంటి గగనంలో, అలాంటి అంతరిక్షంలోకి వెళ్ళిన పనిని పూర్తి చేసుకొని వచ్చే క్రమంలో అలాంటి అదృష్టం, అలాంటి అవకాశం ఎంతమందికి వస్తుంది? వేళ్ళ మీద లెక్క పెట్టడానికి ఆస్కారం ఉండే పరిస్థితి ఇది. అందులోనూ మన భారత సంతతికి సంబంధించిన మహిళ సునీత విలియంకి సెల్యూట్ చేయాల్సిందే మనమంతా కూడా. మరి ఇక ఇంకా ఒక అడుగు ముందేసి డిస్కస్ కనుక చేసినట్లయితే ప్రతి ఒక్కరిలోనూ ఒక డౌట్, ఎన్ని సిలిండర్స్ని తీసుకెళ్లారు, ఎంత న్యూట్రిషియస్ ఫుడ్ని, తనకు కావాల్సిన నీరుని అక్కడికి తీసుకెళ్లారు, ఎలాంటి ఆహార పదార్థాలు ఏ రూపంలో అక్కడ స్వీకరిస్తారు, ఇదంతా కూడా తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ చాలామందికి అది డౌట్గానే మిగిలిపోయింది. మరో విషయం ఏంటంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత సునీత విలియం 1 వీక్లో తిరిగి రావాల్సిన సందర్భంలో రాలేని పరిస్థితి ఉన్నప్పుడు సునీత విలియమ్స్ యొక్క ధైర్యం ఏ విధంగా ఉంది?
తను మళ్ళీ ఖచ్చితంగా భూమి మీదకి చేరుకుంటాను, తన కుటుంబ సభ్యులతో మాట్లాడతాను, శాస్త్రవేత్తలకి కూడా పంపిన వర్క్ నేను పూర్తి చేసి చూపిస్తాను అనే నమ్మకం ఎంతవరకు కుదిరింది? రోజులు గడిచి నెలలు గడిచిన సునీత వాటి పట్ల ఎలాంటి విశ్వాసాన్ని పాజిటివ్ ధోరణిలో కలిగి ఉన్నది? అలాంటి అన్ని అంశాలు కూడా మనకి ఇక్కడ ఒక సందేహాలని ఇక్కడ ప్రతి మనుషులను కూడా దాచివేస్తాయి. అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మరి భూగ్రహానికి సంబంధించి ఇక్కడ జన్మించి ఇక్కడ పెరిగి చదువుకొని ఇక్కడ చనిపోతాం, ఇక్కడే జీవనం ఇక్కడ క్లోజ్ చేస్తాం. మరి అలాంటి సందర్భంలో గగనతలంలోకి, అంతరిక్షంలోకి, ఇతర గ్రహాల మీదకి వెళ్ళే అవకాశం వచ్చిన వ్యక్తుల్లో సునీత విలియమ్స్కి దక్కిన తర్వాత భూగ్రహం అనేది ఏ విధంగా రొటేట్ అవుతుంది, సూర్యుని చుట్టూ తిరుగుతుంది, భూభ్రమణం భూ పరిభ్రమణం ఏ విధంగా జరుగుతుంది, ఇదంతా కూడా సునీత విలియమ్స్ స్పేస్ సెంటర్లో ఉండి అబ్జర్వ్ చేయడం, ఈ భూమితో పాటు నక్షత్రాలు కానీ ఇతర గ్రహాలు కానీ తనకి ఏ విధంగా కనిపించాయి, ఎన్ని నక్షత్రాలు తనకు కనిపించుంటాయి, సూర్యుడు ఏ విధంగా కనిపిస్తాడు, భూమి కూడా ఎలాంటి వెలుగుతో కనిపిస్తుంది, ఎలాంటి అనుభవాలు ఏర్పడతాయి, ఇవన్నీ కూడా సునీత విలియమ్స్కు ప్రత్యక్షంగా అనుభవం అయినప్పటికీ కూడా ప్రేక్షకులకు లేదా వ్యక్తులకు, విద్యార్థులకు, చదువుకునే వారికి అది కొందరికి అర్థం కాని అంశం అయితే, కొందరికి ఆసక్తికర అంశం అయితే, అలాంటి స్టడీ చేసే విద్యార్థులకు కూడా ఇలాంటి అవకాశం సునీత విలియమ్స్ లాగా వస్తే బాగుండని అందరికీ కూడా ఆశగా మిగులుతుంది. తనతో పాటు అంతరిక్షంలోకి వెళ్ళాలని అక్కడ పోటీ పరీక్ష లేదా సెలక్షన్ మెథడ్లో అక్కడ సెలెక్ట్ అవ్వలేక వెనుదిరిగిన వాళ్ళకి కూడా ఒక గొప్ప ఆశగా, కలగా మిగిలిపోతుంది. ఏమైనా ఒకటైతే వ్యోమ నౌకను, ఆ వ్యోమగామిని రిసీవ్ చేసుకునేడానికి నిర్ణయించబడ్డ ఆ శాస్త్రవేత్తలు లేదా అడ్వెంచరస్ మెన్, ఆ బృందాలు ఏవైనా కానీ ఎన్ని వెళ్ళాయి, ఏ విధంగా స్వీకరించాయి, ఒకవేళ వాళ్ళకే కనుక అనుకున్న విధంగా అక్కడ ఆ రీచ్ కాక టెక్నికల్ సమస్యలు వస్తే ఈ విధంగా ఉంటుంది. ఇదంతా కూడా తెలుసుకోవాలని ఎందరికో ఆశ ఉన్నప్పటికీ కూడా అలాంటి అంశాలని ఏ ఛానల్లో కానీ ఇంకా ఏ శాస్త్రవేత్తలు కానీ ఉన్నది ఉన్నట్టు పూర్తి మొత్తంలో చెప్పే అటువంటి సందర్భాలు కూడా ఆ జనాల కోరిక మేరకు ఆస్కారం కాకపోవడం వల్ల ఛానల్లో ఎందరో సైంటిస్టులు వివరించినప్పటికీ కూడా మనిషి యొక్క డౌట్, సందేహాలను పూర్తిగా కూడా నివృత్తి చేయడంలో ఇక్కడ ఒక ఆశగానే మిగిలిపోయింది. ఎన్నో అంశాలను తెలుసుకోవాల్సిన చాలా ఒక ఆసక్తికర విషయాలను వ్యోమగాములు వాళ్ళ స్వయాన జీవితంలో ఎదుర్కొన్నారు. సరే, ఇక్కడ పూర్తిగా GS 85 channel ద్వారా రానున్న రోజుల్లో షార్ట్ టైంలోనే వ్యోమగాములు లేదా అలాంటి స్టడీకి సంబంధించిన శాస్త్రవేత్తలతో పూర్తి విషయాలను ఒక గంట టాస్క్ ద్వారా ప్రేక్షకుల కోసం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తుంది. అయస్కాంత శక్తి మరియు గురుత్వాకర్షణ శక్తి ఉన్న ఆ భూమి, మరి ఎలాంటి గురుత్వాకర్షణ శక్తి లేని ఆ యొక్క శూన్యము అంతరిక్షము, తక్కువ గురుత్వాకర్షణ శక్తి కలిగినటువంటి వివిధ గ్రహాలు, ఇతర గ్రహాల మీద ఉండే ఇతర జీవుల యొక్క జీవన విధానం, అవి స్వీకరించే అటువంటి ఆహార పదార్థాలు, చరిత్రలో ఇంకా ఎన్ని గ్రహాలు, ఇంకా ఎన్ని నక్షత్రాలు, ఎన్ని ఉపగ్రహాలు అమర్చబడి కక్షల్లో తిరగడం కానీ, ఇంకా ఎన్ని గ్రహాల మీద లేదా ఉపగ్రహాల మీద నీరు లేదా మానవాళికి సరిపడే అటువంటి సౌకర్యాలు, వాతావరణ పరిస్థితులు కానీ ఎక్కడెక్కడ ఉన్నాయి, పరిశోధనలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఎన్ని సంవత్సరాలకు ఇలాంటి విషయాల మీద కొంత పట్టు వచ్చే అవకాశం ఉంటుంది అనే అంశాలకు సంబంధించిన ఎన్నో విషయాలను కూడా GS 85 సంబంధించిన శాస్త్రవేత్తలు లేదా ఎక్స్పర్ట్స్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది. ఏదేమైనా కూడా ఎంత పలాయన వేగంతో ఈ భూమి యొక్క గురుత్వాకర్షణకి అధిగమించి శూన్యంలోకి వెళ్ళాలి, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఏ విధంగా ల్యాండ్ అవ్వాలి, అయస్కాంతానికి ఇనుమును లాగే శక్తి ఏ విధంగా ఉంటుంది, మరి ఈ భూగ్రహానికి ఇనుమే కాకుండా ప్రతి ఒక్క వస్తువును లాగే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ భూమి మీద ఎన్ని కిలోమీటర్ల మేర ఈ యొక్క గురుత్వాకర్షణ శక్తి యొక్క ప్రభావం ఉంటుంది, ఎన్ని కిలోమీటర్ల మేర అక్కడ గాలి ఉంటుంది, ఎన్ని కిలోమీటర్ల మేర గాలిలో మానవాళికి అవసరమయ్యే ఆక్సిజన్ సరిపోను ఉంటాయి, ఇతర గ్రహాలకి వెళ్ళిన తర్వాత వారు ఆహారాన్ని స్వీకరించే విధానం ఏ విధంగా ఉంటుంది, వారు మళ్ళీ ఆ మలము లేదా మూత్రం ద్వారా ఆ విసర్జన పదార్థాలు పంపిస్తారా, వారు కూర్చోవడము, పడుకోవడము, ఆలోచన చేయడం ఏ విధంగా ఉంటుంది, వారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్సర్సైజ్ కనుక చేయాల్సి వస్తే ఎలాంటి పరికరాలను రోజుకి ఎన్నిసార్లు ఏ విధంగా చేస్తారు, అక్కడికి వెళ్ళాలంటే ఆరోగ్య పరిస్థితి మొదటి నుంచి ఏ విధంగా ఉండాలి, సడన్గా కనుక అక్కడ ఏమైనా జరిగితే వారి మీద ఆధారపడ్డ వాళ్ళకు సంబంధించి పరిస్థితులని ఆ యొక్క సంస్థలు ఏ విధంగా కట్టుబాటు చేసుకుంటాయి, సెలెక్ట్ కావడం కోసం అలాంటి ప్రయోగాల కోసం సెలెక్ట్ కావాలంటే ఒక వ్యక్తికి ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి, అర్హత ఏంటి, అది ఏ సంస్థలు వాటిని నిర్వహిస్తాయి, ఎక్కడ నిర్వహిస్తాయి, ఇప్పటి వరకు ఏ దేశాల వ్యక్తులు అక్కడి వరకు వెళ్ళడం జరిగింది, మన భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళలో ఎంతమంది విజయవంతంగా నేల మీదకి తిరిగి రావడం జరిగింది, కల్పనా చావ్లా లాంటి వ్యక్తులకు సంబంధించి వారి యొక్క ఫ్యామిలీ హిస్టరీకి సంబంధించి వారు ఏ విధంగా ఫీల్ అవ్వడం జరిగింది, ఇవాళ భారతదేశంలో ఎలాంటి చరిత్ర మనకు సునీత విలియమ్స్ అందించడానికి ముందు ఆమె ఎలాంటి చదువులు, ఎలాంటి సంస్థలో పనిచేసి ఎలాంటి పేరు తెచ్చుకుంది, అక్కడ ఆమెకు ఎదురైన పరిస్థితుల గురించి కానీ ఇలా ఎన్నో మరిన్ని నూతన అంశాలను, ఇతర ఛానల్లో రాని టెలికాస్ట్ చేయబడిన అంశాలని GS 85 మీకోసం అందించే ప్రయత్నం చేస్తుంది. సునీత విలియమ్స్కి మరియు తనతో పాటు వెళ్ళిన వ్యోమగామికి, ఆ ప్రయోగం చేసిన నాసాకి, దానికి ఆ మెటీరియల్తో పాటు ఇతర సౌకర్యాలను, సదుపాయాలు అందించిన ఆ బోయింగ్ సంస్థకి, ఆ ప్రాజెక్ట్ని చేపట్టి నమ్మను సహకరించిన దేశాలకి, ఈ ఛానల్ ద్వారా కూడా ఇదంతా కూడా పూర్తిగా వీక్షించిన నా ప్రేక్షకులకి GS 85 మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సునీల్ చంద్ర, GS 85 చూస్తూనే ఉండండి. Thank you, have nice day, bye bye.